మా ఇద్దరికి కొన్ని సిద్ధాంతాలు ఉన్నాయి ఏదో ఎవరో ఈ మధ్యలో ఏదో మాట్లాడుతున్నారు ఏదైనా మాట్లాడితే మంత్రి పదవి రాలేదని మాట్లాడుతున్నాడు అది మంత్రి కావాలంటే నగర్ పోటీ చేసుకొని మంత్రి ఇస్తామని చెప్పిండ్రు నాకు కొద్దని నాకు మునుగోడు ప్రజలు కావాలని నేను ఇక్కడికి వచ్చిన నన్ను ఎవరన్నా నీకేం కావాలి మంత్రి పదవి కావాలన్నా మునుగోడు ప్రజలు కావాలన్నా మునుగోడు ప్రజలు అభివృద్ధి కావాలంటే నేను మునుగోడు ప్రజలు కావాలి అభివృద్ధి కావాలంట అందులో అనుమానం లేదు పదవులు ఏం కాలా పాపులర్ రాల్సిన అవసరం నాకు లేదు నాలాంటి మనిషికి అదృష్టం ఉంటే నా లాంటి పదవి వస్తే ఇంతకంటే పెద్ద పదవి వస్తే అది ప్రజలకే ఉపయోగపడుతుంది ప్రజలకు లాభం అవుతుంది కానీ నేను అందరిలాగా పదవులలోకి పోయి పైరవులు చేసి దోసుకునేటువంటి అయితే కాదు ఎవరికి కావాలి పెద్ద పెద్ద పదవులు పదవులు అడ్డం పెట్టుకొని రాజకీయాలకు వచ్చి రాజకీయాలు అడ్డం పెట్టుకొని పదవులలోకి వచ్చి వేల కోట్లు దోచుకునేట వారి పదవులు కావాలి రాజగోపాల్ రెడ్డికి ప్రజలు కావాలి రాజగోపాల్ రెడ్డికి ప్రజల అభివృద్ధి కావాలి సంక్షేమం కావాలి నేను మళ్ళీ చెప్తాను రోజు నేను రావాలనుకుంటే మంత్రి అయ్యేవాడిని కానీ నా స్వార్థం కోసమని చెప్పేసి నేను పదవి కోసం అని చెప్పి నేను పోలే నేను మళ్ళీ ప్రజల కోసమే మళ్ళీ పార్టీ మారి కాంగ్రెస్లోకి వచ్చి మీరు ఇస్తారని హామీ ఇచ్చిండ్రు ఇస్తారా ఇవ్వరా అది మీ ఇష్టం అవకాశం వస్తే ఎప్పుడన్నా నేను కూడా సీనియర్ని కాబట్టి తెలంగాణ ఉద్యమంలో ఉన్నాం కాబట్టి నాకంటే జూనియర్లకు నిన్న మంది వచ్చిన ఇతర పార్టీ వాళ్ళందరికి ఇచ్చారు కాబట్టి మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటే మీరు ఎంపీ గెలిపియమంటే గెలిపించినాం పార్టీలకు రమ్మంటే నువ్వు నాకు నమ్ముకోలు వచ్చినాం ఇస్తారా ఇయరా అది మీ ఇష్టం కానీ నేను మాత్రం పదవుల కోసం ఎవరింటికి పోయి కాలు మొక్కి మనసు చంపుకొని దిగజారలో మాత్రం జల్ల పని బతుకున్నా ఉన్నారు నా ఎమ్మడి నాకు కావాల్సింది ప్రజలు వాళ్ళ బాగోగులు ఈ నియోజకవర్గ అభివృద్ధి ఒకవేళ ఏదన్నా నాకు ఏదైనా మంచి జరిగితే వాళ్ళకి మంచి జరుగుతుంది లేదంటే వాళ్ళ మధ్యనే ఉంటా వాళ్ళ కోసం పని చేస్తా వాళ్ళ కష్టకాల్లో పాలు పంచుకుంటా వాళ్ళ కోసం ఎంత దూరం పోతా ఎంత పోరాటమైన చేస్తా అవసరమైతే మళ్ళీ త్యాగం చేసి పోయింది ప్రభుత్వానికి తీసుకురాలే నేను రాజీనామా చేస్తే మొత్తం టీఆర్ఎస్ ప్రభుత్వం వంద మంది ఎమ్మెల్యే మునుగోడు ప్రజల కళ్ళగడ రాలేదా అవసరమైతే అంత దూరం కూడా పోతా నేనేదా భయపడా మీ అందరికి మాటిస్తున్నా మళ్ళా నేనేదైనా మంచి పని చేస్తే మీకోసం చేస్తే తప్పితే త్యాగమైన పోరాటమైన మీరు తలదించుకునే పని నా ప్రాణం పోయినా చెయ్య